హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బీరకాయ ఎగ్ కాంబినేషన్తో ఒక సూపర్ టేస్టీ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఈ కర్రీ టేస్ట్ అయితే ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే ఉట్టి కర్రీని అలాగే తినేసేంత టేస్ట్గా అయితే ఉందండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక హాఫ్ కిలో బీరకాయని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి పీలర్ తోటి తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో 2 ఎండుమిర్చి వేసుకొని తిరగమాత గింజలు కూడా కొద్దిగా వేసుకోవాలి. తిరగమాత గింజల్లో పచ్చెనగపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. తరువాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వీటిలోకి 2 మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని వీటిలో వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలు ఉడకడం కోసము మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి బీరకాయ ముక్కల్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలు కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టుకొని బీరకాయ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో అడుగంటకుండా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారము, అలాగే గరం మసాలా పౌడరు 1 స్పూన్ వరకు వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని గుడ్లు అయితే అవసరం అవుతాయో అన్ని గుడ్లని ఒక్కొక్కటిగా పగలగొట్టుకొని ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 గుడ్ల వరకు తీసుకున్నానండి. మీకు ఎన్ని గుడ్లు కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. అర కేజీ బీరకాయకి 4 గుడ్లు అయితే సరిపోయాయి. మరీ ఎక్కువ వేసుకున్నా మొత్తము ఎగ్స్ కర్రీ లాగా అయిపోతుంది. గుడ్లు వేసిన వెంటనే కలుపుకోకుండా ఒక 5 నిమిషాలు ఆగి కలుపుకున్న తర్వాత చివరగా కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. సూపర్ టేస్టీగా ఉండే బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రైసు, రోటీ వెరైటీస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.